ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో బహుశా ఇదే వృద్ధాప్యాన్ని గురించి ఆఖరి వర్తమానం అనుకుంటున్నాను నేను. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో దావీదు గారు సంతోషించారని, సంతోషకరమైన వృద్ధాప్యం అని అతడు ఆరాధిస్తున్నాడు అని చెప్పి అనుకున్నాం. అనుకున్నప్పుడు అతడు కృతజ్ఞత చెల్లిస్తూ ఇలా అన్నాడు. అదేమిటంటే పద్నాలుగు వచనం, ఈ ప్రకారము మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నేనెంత మాత్రపు వాడను. ఒక ఆలోచన, నిన్నైనా నన్నైనా దావీదు గారినైనా మనం దేవుని చేత సృజించబడిన ఆత్మలం. ఈ ఆత్మ ఆయన సృష్టి. అమ్మ కడుపులో పిండంగా చేసి రక్తమాంసాలు పొదిగి వెలుపలికి బ్రతకమని తెచ్చి బ్రతుకునిచ్చి జీవితకాలమంతటిలో మన ఎడ తన సంకల్పాన్ని నెరవేర్చుకుంటూ వచ్చి ఒకానొక దినాన్న ఆయన వద్దకు వెళ్ళిపోయే వెళ్ళిపోవలసిన సమయంలో అనేక మంది మనకంటే చిన్నవారు ముందే వెళ్ళిపోగా వృద్ధాప్యం దాకా మనల్ని భూమి మీద ఉంచి తను చేసిన కార్యాలకు, తన మహిమకు, తన ప్రభావానికి, తన ఘనతకు నిన్ను సాక్షిగా ఉంచినటువంటి ఆ దేవుని దగ్గర నువ్వు నేనెంత మాత్రపు వాడినో అనడం దగ్గర అపవాది ఓడిపోవడం.
అంతే. నేను ఎంత మాత్రపు వాడను, నీ చేతి పనయ్యా నేను, నీ కృపా కార్యమయ్యా నేను, కృప ద్వారా రక్షించబడిన వాడిని నేను, కృప ద్వారా నువ్వు వాడుకున్నావు, పిలిచి వాడుకున్నావు, కృప ద్వారా నిన్ని కార్యాలు చేశావు, నేను ఎంత మాత్రపు వాడను అని నిత్యత్వానికి వెళ్ళిపోయే ముందు వృద్ధుడిగా వృద్ధాప్యంలో ఉండి నేనెంత మాత్రపు వాడను అనే మాట. ఈ మాట మొట్టమొదట పలికింది మోషే గారు. పొద్దు దగ్గర పలికాడు, నేను ఎంత మాత్రపు వాడనని. ఇదే మాట దావీదు గారు ఇప్పుడు పలుకుతున్నాడు, నేను ఎంత మాత్రపు వాడను అని. ఈ మాట పలుకుతున్నప్పుడు నా మనసులో నాలుగు తలంపులున్నాయి. ఈ నాలుగు తలంపులను చెప్పి ఈ వృద్ధాప్యాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. తల వంచి ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా గొప్ప తండ్రి, కృపగలిగిన మా దేవ, జ్ఞానం నీది, ప్రభావం నీది, సమస్తం మీవి. వాటిని నీ పిల్లలమైన మాకివ్వడానికి ఇష్టపడ్డావు. పేరైనా, ఘనతైనా, గౌరవమైనా కేవలం నీ కృపాదానమే. అందులో మా గొప్పతనం ఇసుమంతైనా లేదు. మీ చేతిలో వాడబడిన ఒక వాయిద్యం, నీ చేతిలో ప్రయోజనకరంగా ఉండిన ఒక పాత్ర, అతిశయించడానికి ఏం లేదు. నీ కొరకు మేం చేసింది అని లోకం అనుకున్నా, ఎంత పని చేశారు అని విశ్వాసులు అనుకుంటున్నా, నేనెంత మాత్రపు వాడను అని దావీదు గారే పలికినప్పుడు మేమేం పలకగలం? ఇంకంతకు మించి ఏం పలుకుతాం? పాపులలో ప్రధానుణ్ణి అని పౌలుగారే పలికినప్పుడు ఇంకా పలకడానికి మాకేం మిగిలింది? ఇంకేం చెప్పాలి మేం? ప్రభువా, ఒకే ఒక్క మాట అనగలుగుతున్నాం, అయ్యా నువ్వే, నీ మూలంగానే, నీ వల్లనే మేమైతే ఒట్టివాళ్ళం, కేవలం ఒట్టివాళ్ళం. కృప చూపించి బలపరిచి వాడుకున్న నీ ముందు తల వంచి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ అంశాన్ని ధ్యానించడానికి, అధ్యయనం చేయడానికి అవసరమైన ఆత్మనింపుదలనిమ్మని, సులువు చాటును నీ దాసును మరుగుపరచుమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నేను ఎంత మాత్రపు వాడను అన్న ఈ దావీదు గారు ఒకసారి మీరు చూడండి, సమూయేలు మొదటి గ్రంథంలో ముప్పయో అధ్యాయంలో ఒక ఇచ్చేటువంటి నియమాన్ని, పంచుకునే నియమాన్ని ప్రవేశపెట్టినవాడు. ఇది దావీదు గారు ప్రవేశపెట్టిన నియమం. ఇప్పటి వరకు భూమి మీద పరలోకంలో సహితం ఇది ఆమోదయోగ్యమైన నియమం ఇది. అందుకని చాలాసార్లు చాలామంది భక్తులు చెప్పగా విన్నాను నేను, రాయిగా చూ చదివాను. ప్రసంగం చేసేవాడి జీతం ఎంతో ప్రార్థించేవాడి జీతం అంతే అని, వాక్యం చెప్పేవాని జీతం ఎంతో దాన్ని రికార్డ్ చేసే వ్యక్తి జీతం అంతే అని, వాక్యం చెప్పేటువంటి వాని జీతం ఎంతో ఎడిట్ చేసేవాని జీతం కూడా అంతే అని. ఎంత గొప్ప నియమాన్ని! యుద్ధం చేసిన వానికి వచ్చే జీతం ఎంతో, ఫలితం ఎంతో, సామాను దగ్గర కావలి ఉన్న వాని జీతం కూడా అంతే. ఈ మాట చూడండి ఒకసారి. సమూయేలు మొదటి గ్రంథంలో ముప్పయో వచనంలో ఇలా రాశాడు. ఇరవై నాలుగో వచనం, ముప్పై ముప్పయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మీరు చెప్పినది ఎవరు ఒప్పుకుందరు? <laughs> అంటే ఎవరైతే యుద్ధానికి వెళ్ళి గెలిచి వచ్చారో వాళ్ళలో కొంతమంది భలే చక్కటి సలహాలు చెప్తారు. వీరు మనతో కూడా రాక నిలిచిరి గనుక మన భార్యలను పిల్లలను వారి భార్యలను పిల్లలను తప్ప దోపుడు సొమ్ములో వారికి ఏమి ఇయ్యొద్దు అని అన్నారు. వాళ్ళ భార్యలను వాళ్ళని తీసుకుని పోనే ఉండే అని. మన భార్యలు మనం తీసుకున్న వాళ్ళ భార్యలు పిల్లల్ని తీసుకుంటారు అంతవరకే, దోపుడు సొమ్ములకి ఏం భాగం లేదు అన్నారు. అన్నవాళ్లను పరిశుద్ధాత్మదేవుడు ఏమని రాయించాడు ఇరవై రెండవ వచనంలో అంటే, దావీదుతో కూడా వెళ్ళిన వారిలో దుర్మార్గులను పనికి మాలిన వారునైన కొందరు. ఈ మాట ఆశ్చర్యం, నిజంగా ఆశ్చర్యం. దుర్మార్గులు, పనికి మాలిన వారు. వాళ్ళు చెప్పిన మాటకు దావీదు గారు అన్నాడు, మీరు చెప్పినది ఎవరు ఒప్పుకుంటారు? నేను ఒప్పుకోను, I won't agree, నేను అంగీకరించను అంటూ ఒక అద్భుతమైన నియమాన్ని చెప్పాడు. ఏమని అంటే ఇరవై నాలుగో వచనం, యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామాను యొద్ద నిలిచిన వాని భాగము అంతే.
అని వాడుక మాట అందరూ సమానంగానే పాలు పంచుకుందరు కదా. కావున నాట నుండి నేటి వరకు దావీదు ఇశ్రాయేలులో అట్టి పంపకము కట్టడగాను న్యాయవిధిగాను ఏర్పరిచి నియమించెను. అంటే పక్షపాతం లేకుండా తనతో ఉన్న వారిని సమానంగా చూసి ఇచ్చేటువంటి తత్వాన్ని, ఒక నియమాన్ని, తత్వం దావీదుది, నియమాన్ని ప్రవేశపెట్టాడు. వాడుక అనే పదం ఎవరో పలికిందే కావచ్చు, కానీ దాన్ని నియమంగా చేసినటువంటి వ్యక్తి ఎంత ఆచరణీయమైన మాట ఇది. ఈరోజు కూడా అంతే. ఆలోచించండి. పుస్తకం అది రాయడానికి నేను కారణం అని మీరు అనుకుంటారు. రాసింది నేనే కావచ్చు, కానీ డిటిపి చేసింది. రాసింది నేనే కావచ్చు, దాన్ని ప్రెస్కి తీసుకెళ్ళింది. రాసింది నేనే కావచ్చు, దాన్ని కవర్ పేజ్ చేసింది. కవర్ పేజీ వెనకాల కొన్నిసార్లు నేను రాశాను, కొన్నిసార్లు నేను రాయలేదు. తమ్ముడు వరప్రసాద్ రాశాడు. తన జీతం కూడా అంతే. వెళ్ళి ప్రెస్కు వెళ్ళి ప్రెస్లో పనిచేసి వచ్చేవాడు జేపీ, తన జీతం అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బుక్స్నన్నీ తీసుకుని సర్దుకుని దాన్ని పోస్ట్ చేసి పంపేటువంటి కుటుంబం, పోస్ట్ చేయడానికి పనిచేసేటువంటి నా సహోదరులు సహోదరులు, వాళ్ళందరి జీతం సమానమే, తేడా ఏముండదు. రాసినోడికి పేరు వస్తుంది, కానీ ఎవరైతే మరుగ్గా ఉన్నారో వాళ్ళకి పేరు రాదు, జీతం ఉంటుంది. కానీ నా జీతం నేను పోగొట్టుకుంటాను. ఎలా అంటారా? నలుగురిలో ఘనపరచబడతారు, అబ్బా చదివానన్నా ఏం రాశారంటారు. వారి ఫలమును వారు అప్పుడే పొందారు, పోగొట్టుకుంటాం. కానీ మరుగ్గా ఉన్న వారి జీతం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు యుద్ధం చేసిన వారికెంతో, సామాను వద్ద కావలి ఉన్నవారికి అంతే అనే నియమం పెట్టిన దావీదు అంటున్నాడు, అయ్యా నీకివ్వడానికి నేనెంత మాత్రపు వాణ్ణి, నేను ఏ పాట ఏ మాత్రపు వాణ్ణయ్యా నేను. ఇది ప్రతి వ్యక్తి ఒక క్షణం ఆలోచిస్తే ఎక్కడివి మనకి, ఎలా వచ్చాయి, దీనంతటికి మూలం ఎవరు? ఆయన కాదా? ఆయనే కదా. వాస్తవాన్ని ఆలోచించండి. చాలినంతటి దేవుడైనా, చాలినంతటి కృపనిచ్చాడాయన, సమృద్ధిగా నీ చేతికిచ్చాడాయన, సమానంగా పంచడం అనేది ధనం దగ్గర నిష్పక్షపాతం కలిగినటువంటి దావీదు, అందరూ సమానంగా పంచుకోవాలి అనే నియమం కలిగినవాడు, ధనము వద్ద తన సాక్ష్యాన్ని కాపాడుకున్నవాడు అంటున్నాడు, అయ్యా ఇవ్వడానికి నేనే మాత్రపు వాణ్ణి అని. ఒకటి ఒక తలంపు. రెండో తలంపు దగ్గరికి వెడదాం, దయచేసి మీరు రండి. సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. యోనాతాన్ను బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగాడు. చెప్పండి, ఉపకార బుద్ధిని కలిగి ఉన్నవాడు, కృతజ్ఞత కలిగినవాడు యోనాతాను దావీదు ఎడల తన స్నేహభావంతో అతన్ని కాపాడిని కాపాడిన సందర్భం, ఉపాయం చెప్పిన సందర్భం, నువ్వు తప్పకుండా రాజు అవుతావని తనకున్నటువంటి ఆయుధాలను అతని చేతికిచ్చినటువంటి యోనాతాను మరణించక మునుపు నా పిల్లల్ని జ్ఞాపకం చేసుకో అన్నాడు. అప్పుడు సౌలు కుటుంబీకులందరూ నష్టపోయారు. కానీ దావీదైతే స్నేహాన్ని మర్చిపోలేదు. చనిపోయిన యోనాతాను తాలూకు పిల్లల్ని గుర్తు చేసుకుని ఎవరైనా ఉన్నారా అంటే మెఫీబోషెతు అనేటువంటి ఓ కుంటికాళ్ళు కలిగిన వ్యక్తి ఒకతను ఉన్నాడన్నారు. ఆలోచించండి, ఉపకార బుద్ధి కలిగినవాడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, కృతజ్ఞత కలిగినవాడు మెఫీబోషెతును తన భోజనపు బల దగ్గరకు, రాజు, రాజు కుటుంబం, రాజు పిల్లలు ఉన్నటువంటి ఆ భోజనపు బల దగ్గరకు రప్పించి అతనితో కలిసి భోజనం చేయడానికి ఇష్టపడినటువంటి దావీదు. అంతేకాదు కదా సుమా, సౌలు యొక్క ఆస్తి యావత్తు మెఫీబోషెత్తుకు ఇప్పించడానికి కారకుడైన వాడు ఆయన ప్రారంభంలో. తరువాత సీబా మోసం, అది వేరే అంశం, మనకు సంబంధం లేదు, ఇక్కడికి వద్దాం. ఉపకార బుద్ధి కలిగి కృతజ్ఞత కలిగిన వ్యక్తి అయినటువంటి దావీదు. అలాంటి దావీదు వృద్ధాప్యంలో తనకు కలిగిన వాటన్నిటినీ దేవుని పాదాల దగ్గర పెట్టడం. ఓటి జేమ్స్ గారి జీవితం రాస్తున్నప్పుడు నేను ఇన్స్పైర్ అయిన మాట, ఆయన తన పిల్లలకు ఏమీ ఇవ్వలేదు, వారిని పెంచాడు, వారు తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి ప్రభు కృప చూపించారు. తనకు కలిగిన వాటిని ఆయన దేవుని పనికి ఇవ్వడం, ఇది రేర్ ఆఫ్ the rarest దావీదు చేసిన పని.
ఇది నేనెంత మాత్రపు వాణ్ణి అంటూ ఇచ్చాడు. నేను ఇచ్చానని అతిశయం లేదు అక్కడ, నేను ఇస్తున్నాను అనే స్వయం కనపడదు అక్కడ. తగ్గింపు, ఎంతటి దీనత్వం దావీదులో కనిపిస్తుందో. మెఫీబోషేతు వంటి వ్యక్తిని అతని తండ్రి మీద కృతజ్ఞత చొప్పున దేవాలయానికి వెళ్ళడానికి మరి ఇలాంటి వాళ్ళు అర్హులు కారు. కానీ రాజు భోజనపు బల దగ్గరికి తీసుకుని వచ్చి తన కుమారులో ఒకనిగా చూసినటువంటి దావీదు అంటున్నాడు ఇప్పుడు ఎంత మాత్రపు వాణ్ణి అని. అంతేకాదు, మూడో తలంపు దగ్గరికి వద్దాం. మూడో తలంపు దగ్గరికి వస్తే సమూయేలు రెండవ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో బర్జిల్లై అబ్షాలోము తిరుగుబడినప్పుడు అరణ్యానికి పారిపోయిన దావీదు అనుచరులు అరణ్యానికి వెళ్ళి దాక్కున్నటువంటి దావీదునకు అక్కడ ఉన్నంతకాలం ఆహార పదార్థాలు పంపించుచూ వచ్చినవాడు, భోజన పదార్థాలు పంపించుచూ వచ్చినవాడు, ప్రాణాలకు తెగించి రాజుకు శత్రువునవుతానని తెలిసి ఉండి దేవుని చిత్తం నెరవేర్చడం కోసం సిద్ధపడిన ఎనభై సంవత్సరాలు వస్తున్న వృద్ధుడు బర్జిల్లై. అబ్షాలోము మరణం తరువాత మరల తిరిగి అంతఃపురానికి తిరిగి వస్తున్న దావీదు గారి దగ్గరికి బర్జిల్లై వచ్చి మాట్లాడుతున్నప్పుడు నాతో పాటు నది దాటరా అని అడుగుతాడు. బర్జిల్లై అంటాడు, నది దాటుతాను, కానీ మీరన్నారే దాటి వచ్చి నా దగ్గరుండు, నేను నిన్ను పోషిస్తానన్నారు కదా, నేను అంటున్నాను, నేను ఎంతకాలం బ్రతుకుతాను? నాకు ఇప్పటికి ఎనభై ఏండ్లు, బహుశా నేటికి నాకు ఎనభై ఏళ్ళు అన్నాడు. ఎనభయో పుట్టినరోజు అనుకుంటాను నేను. ఎనభయో పుట్టినరోజున ఓ అద్భుతమైన అవకాశం దొరికింది బర్జిల్లైకి, రాజు అంతఃపురంలోనికి వెళ్ళి రాజుతో ఉండే అవకాశం. కానీ పోలా అన్నాడు, నాకు వద్దు, కానీ నా దాసుడున్నాడే, నీ దాసుడుగు అన్నాడు. నా దాసుడు కాదు, నీ దాసుడుగు కింహము నా ఏలినవాడుగు రాజునగు నీతో కూడా వచ్చుటకు సెలవిమ్మన్నాడు. కొంతమంది కింహాన్ని పనివాడు అంటారు, కుమారుడు అంటారు, ఇదమిద్దంగా తెలీదు. బర్జిల్లై కోరిక మేర కింహాన్ని తనతో కూడా తీసుకుని వెళ్ళినటువంటి దావీదు గారు.
అతనికి ఒక సత్రాన్ని కూడా ఇచ్చాడని చెప్తారు. ఆలోచిస్తే రుణం తీర్చుకునే దగ్గర తన వంతు రుణం తీర్చుకునే వ్యక్తిగా దావీదు గారుండి ఆ వృద్ధుని యొక్క విజ్ఞాపనను అంగీకరించి అతడు తీసుకుని వెళ్ళమన్న వ్యక్తిని తన వెంట తీసుకుని వచ్చి అంతఃపురానికి ఎలా తన దగ్గర పెట్టుకున్నాడో నేను బహుశా మరి వేదాంతులు ఒప్పుకోరేమో, కానీ నా మనసు ఇలా అనిపిస్తుంటుంది. బర్జిల్లై కుమారులను నీ భోజన బల దగ్గర అంటాడు కదా, ఇతడు దాసుడేమో అని ఒక ఆశ నాకు. కింహం అని అతను నీ దాసుడు అన్నాడు, కానీ ఒకవేళ బర్జిల్లై దగ్గర కూడా మరి కొడుకు కొడుకు కంటే కొడుకులందరినీ అనేమో. కృతజ్ఞత తీర్చుకోవడం దగ్గర సాటి లేనటువంటి వ్యక్తి దావీదు. మొదటిగా పక్షపాతం లేకుండా ధనాన్ని పంచగలిగిన ఒక నియమాన్ని స్థాపించిన వాడైన వాడు, కృతజ్ఞత కలవాడై ఉపకార బుద్ధి కలిగి తన స్నేహం ఎడల ఉపకారం కలిగి స్నేహితుని కుమారుని భోజనపు బల దగ్గరకు తెచ్చినటువంటి దావీదు గారు తాను అరణ్యంలో ఉండగా రాజుకి సైన్యానికి భయపడకుండా తనకి ఆహారం పంపించినటువంటి బర్జిల్లై మాట విని కింహాన్ని తనతో కూడా తెచ్చినటువంటి దావీదు గారు ఈయన. ఇలాంటి వాడు దేవుని మందిరం కోసం ఇస్తూ నేనెంత మాత్రపు వాడను అంటూ ఏమన్నాడో చెప్పునా? సమస్తమును నీ వలనే కలిగెను కదా, సమస్తమును నీ వలనే కలిగెను కదా. ఇది నాదా? నేను పుడుతూ తెచ్చానా? నా అంతటి నేను సంపాదించుకున్నానా? నీవివ్వడాన్ని బట్టే కదా ప్రభు ఇదంతాను, ఇది నీ వలన కలిగిందే కదా అంటూ స్వసంపాద్యంలో, అంటే నా అంతట నేను చేసిన దాన్ని బట్టే నువ్వు నాకు జీతం ఇచ్చావు, అందులో నుంచి కొంత నేను మనఃపూర్వకంగా ఇవ్వగలిగాను అంతే అంటూ అంటాడు.
అయ్యా, మా పితరుల వలె మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశులమై ఉన్నాము. ఈ భూనివాస కాలము నీడ అంతా స్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడును లేడు. వా, ఆలోచించండి. ఇదే మాట సొలొమోను నోట మరో విధంగా వినపడింది. నీ దానిలో నుండి నేను మీకు ఇస్తున్నాము అనే పదం. తండ్రి ఏ భావం కలిగి ఉన్నాడో అదే భావాన్ని కుమారుని మనసులో విత్తగలిగినటువంటి వృద్ధాప్యం ఇది. సంతోషించే వృద్ధాప్యం నిజస్థితిని గుర్తించగలగడం. ఆలోచించండి. ప్రభు భూమి మీదకి రక్తమాంసాల్లో పాలివాడే వచ్చి ఆయన అన్నమాట, పురుగు వంటి నేను ఇరవై రెండవ కీర్తనలో వట్టివాణ్ణిగా చేసుకున్నవాడు. ఆయన తాను ధనవంతుడై ఉండి మన నిమిత్తం దరిద్రుడై తన ప్రాణాన్ని సిలువలో ధారపోసి తన దారిద్ర్యం ద్వారా మనల్ని ధనవంతులుగా చేయడం కోసం కృపా మహదైశ్వర్యంలో మనకు పాలు పంపులు ఇవ్వడానికి క్షమాపణ, నిత్యజీవం, కుమారత్వం ఇవన్నీ ఆయన దానాలు. ఏ ఎంతటి వాళ్ళం మనం, ఏ మాత్రపు వాళ్ళం. ఆయన ప్రేమ ముందు, ఆయన త్యాగం ముందు ఈ వృద్ధాప్యం తల వంచి నేను ఎంతటి వాడినయ్యా అని అంటూ ఇవన్నీ నీవి అని చెప్పగలిగిన వృద్ధాప్యం సంతోషించే వృద్ధాప్యం, కృతజ్ఞత కలిగిన వృద్ధాప్యం, ఆరాధించే వృద్ధాప్యం. అట్టి కృప ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మహిమగల నీ నామం కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చుకోలేం. విన్న మా ప్రియుల అంతరంగాలను మీరు ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి మీ నామానికి మహిమ కలుగు చేసుకుందురని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వచ్చే వారం కలుసుకుందాం. ప్రభు చిత్తమైతే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.